Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాది దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 90 వచనాల దగ్గరలో మనం చూసినట్లయితే మనకు ఒక మాట కనిపిస్తుంది. దావీదు భక్తుడు ఏం చెప్తూ ఉంటాడంటే, సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి తిని అని ఒక మాట చెప్తూ ఉంటాడు. హల్లెలూయా. దీన్ని బట్టి దావీదు భక్తుడు ఏం నేర్చుకున్నాడంటే, సంపూర్ణం అనే ప్రతి ఒక్క దానికి కూడా పరిమితి కలదు. అంటే ప్రతి ఒక్క దానికి ఒక లిమిట్ అనేది ఉంది. కానీ లిమిట్లెస్ అనేటివి కొన్ని ఉంటాయి. అదే దేవుడు మన మీద చూపించే ప్రేమ. ప్రపంచంలో అనేకమైన వాటికి లిమిట్స్ ఉండొచ్చు. నీ జ్ఞానానికి లిమిట్ ఉండొచ్చు, ఒక మనిషి మేధాశక్తికి లిమిట్ ఉండొచ్చు. అలాగే ఒక మిషన్ ఉందనుకోండి, ఆ మిషన్ ఇన్ని అవర్స్ మాత్రమే పనిచేయగలదు, ఒక లిమిట్ ఉంది. మీరు ఇప్పుడు మొబైల్ ఫోన్లో ఈ షార్ట్ చూస్తున్నారు, ఈ మొబైల్ ఫోన్కి ఒక లిమిట్ ఉంది. కానీ లిమిట్ లేనిది ఏమిటంటే యేసయ్య ప్రేమ. యేసయ్య ప్రేమ లిమిట్ లేనిది. ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడు. యోహాను గ్రంథం, యోహాను సువార్త మనం చదివినట్లయితే యేసుప్రభుల వారు ఏం చెప్తున్నారంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అంటే ఎంత ప్రేమించాడు? పాపిని సైతం ప్రేమించి మన కోసం ప్రాణాలు ఇచ్చేంతగా ప్రేమించాడు. కాబట్టి ఆ అపరిమితమైన ప్రేమను మనం గ్రహించి ఆయన నిజమైన రక్షకుడిగా ఎన్నుకుందాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.